ఈ వీడియోలో ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే,
Us. It's the same.
Hello
Hello.
Hello భయ్యా, గుడ్ మార్నింగ్. చాలా మంది టూరిస్టులు ఉన్నారు ఇక్కడ. నేనైతే కోల్డ్ కాఫీ ఆర్డర్. जो బ్యాగ్ है थोड़ा फटी. ఓ నైస్ నేమ్ బ్రౌన్. చిన్న మార్కెట్, ఇక్కడ బార్బర్ షాపు, ఇక్కడ బార్. పైకి చూడండి కేకలా ఉంది. మా వైఫ్ GPRS specialist ఉంది.
Straight.
ఇప్పుడు ATMకి వెళ్తున్నాం మనం. Hello,
Let's go straight.
morning morning, good morning అండి.
Morning, morning, good morning, Angie.
అయితే ఈ వీడియోలో ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే motovlog కూడా యాడ్ చేద్దాం. అయితే motovlog నేను ఎప్పుడు చేయలేదు. అంటే motovlog అంటే ఏం లేదండి, బైక్ మీద వెళ్తూ వెళ్తూ వీడియో చేద్దాం సరదాగానే. మీరు వెనకాల విలేజ్ చూద్దురు, ఎంతగా మా సందు సందులు బొక్క బొక్కల్లో ఎలా వెళ్తాము, ఏంటి మా జర్నీ ఎలా ఉంటుందని చూద్దురు.
Wow. One second.
ఎదర ఆవులు, ఆవులు కాదండి, హీస్
Okay, be careful, be careful. What? <laughs>
భయం భయం పిచ్చ భయం అనమాట. అయితే ఎద్దుని చూసామండి, ఎద్దుని చూసి భయపడ్డాము. ఏమో ఎప్పుడు జంతువులు కదా, ఎప్పుడు వాళ్ళు ప్లాన్ మారుతుందో, మూడ్ మారుతుందో, ఏం మారుతుందో. ఇక్కడ మందు షాపులు ఉన్నాయి బోల్డ్ అన్ని. మందు కొనుక్కుని మీరు రూమ్ కట్టుకెళ్ళొచ్చు, రూమ్ కట్టుకెళ్ళి అక్కడ కూర్చొని తాగొచ్చు. కానీ ఇక్కడ goa లో ఉన్నారంటే ఇంకా మందు కట్టుకు రూమ్ కట్టుకెళ్ళి తాగాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ బార్లో ఎక్కడైనా కూర్చోవచ్చు. కానీ కొంచెం ప్రైస్లు కొంచెం ఎక్కువ అనుకుంటా. మీరు ఇలాగ డైరెక్ట్గా కొనుక్కుంటే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే మనకైతే ఐడియా లేదు, మనం తాగం కాబట్టి. అది drinking is not good for health. అంతేకాకుండా డ్రింక్ అండ్ డ్రైవ్ మరీ పెద్ద నేరం అనమాట. నేరం అని కాదండి, ఏమో ఎప్పుడు తోలిపోతామో ఏంటో మనకు తెలుదు కదా.
Okay.
ఇప్పుడు మేము ఏ అయినా మా GPRS
Right, right now. My head hurts. I have to stop, stop.
where is the ATM? It's a hunt for ATM.
Which one?
This one ATM नहीं है उधर. ठीक है, thank you. Okay అండి, ఇందాక మేము ATM మిషన్కి వెళ్ళాం కదా, ATM machine మూసేసింది అనమాట.
Look at this bus, is colorful.
Look at the buses, we have to go,
Woo, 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 slowly.
we will follow the buses. బేకరీకి వచ్చాను అనమాట. ఇక్కడ బేకరీ కూడా ఉంది, రెస్టారెంట్ కూడా ఉంది. ఓకే అండి, నేను ఇది ఆర్డర్ పెట్టాను. మా వాడికి పిజ్జా తీసుకున్నాను. మన ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి, మనం వెళ్ళి కుమ్మేద్దాం ఇప్పుడు. ఇదండి రెస్టారెంట్, చూసారు ఎలా ఉందో. మా ఆవిడ ఎక్కడ ఉందో ఇప్పుడు చూడాలి. మేడం
Finally, what's this?
Something delicious. మళ్ళీ ఎప్పట్లాగే మన గూగుల్ తల్లి మమ్మల్ని ఎక్కడెక్కడి నుంచో బొక్క బొక్కల నుంచి కొండ కొండల నుంచి తీసుకెళ్తుంది. చాలా హైకి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు లోకి వెళ్తున్నాము. ఇప్పుడు ఇందాక మాకు లొకేషన్ 1 మినిట్ చూపించింది, ఇప్పుడు 3 మినిట్స్గా మారింది. మరి ఎందుకు మారింది?
It's back 1 minute.
మేము Back to 1 minute అంటండి.
<laughs> Playing.
మేము లొకేషన్ మాత్రం రాంగ్ టర్న్ తీసుకోలేదు. విలేజ్ లాగా కనిపిస్తుంది, బాగుంది.
There is a dog.
కుక్కగారు ఎందుకో మరి 2 చెవులు ఇప్పుకొని మరీ కూర్చున్నారు. మేమేం చేయలేదు దాన్ని, మేమేం చేయం కూడా. అదండి అదండి.
Adandi.
Look at the church.
Oh, I understand where they brought us. It's the same side of the other one. It's the same. This is the church.
No, yeah, we came from shortcut.
Oh, this is the.
So last night we supposed to go straight.
I don't know this one. What they're doing?
Everyone is thinking, hello, cheers.
Hello. <laughs>
అదండి మందు మహత్యం, మందు మహిమ. Guys, that's the magic of alcohol. లేదు ఏటీఎం మిషనే కదా 24 అవర్స్ ఉంటుంది, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు దొరికేస్తాయని అనుకుంటే తప్పండి, కాదు. ఎందుకంటే నేను అలా అనుకున్నాను, అనుకుని నేను ఇప్పుడు వచ్చాను. వచ్చినప్పటికీ ఇదిగో ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు, క్లోజ్ చేస్తుంది అనమాట.
Is this? What?
ఇదిగోండి ఇక్కడ ఒక సెలూన్ కనిపించింది, హెయిర్ కటింగ్ షాప్, చాలా చిన్నది. ఎస్పెషల్లీ మా వైఫ్ క్లోత్స్, ఆ వాల్ క్లోత్స్ కలర్ రెండు మ్యాచింగ్ కాబట్టి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. అతను పడుకుంటున్నాడు, మా ఆవిడ వెళ్ళి లేపుతుంది ఇప్పుడు అతన్ని. Wake him up.
Hello.
Hello భయ్యా, good morning.
<laughs> Good morning. How are you?
कैसे हो भैया जी? मेरे लिए शेविंग, मुझे शेविंग करिए, इसको सेट करिए, मैं आपको बताता हूँ कैसे करना है। आप ये जो लाइन है ना, मतलब इसको ऐसे करने का ज़रूरत नहीं है, बस इसी को ऐसे करिए, ठीक है। ये आप सेट करिए कि यहाँ से ऐसा आएगा सेम, ठीक है। मतलब सेट करिए इसको और मूंछ सेट कर दीजिए, बहुत लंबे हो गए, ठीक है। మొదటిసారి అండి గడ్డం చేయించుకోవడానికి వచ్చాను. ఎందుకంటే సాధారణంగా నేను గడ్డం నాకు నేనే చేసేసుకుంటాను, కానీ ఈసారి నేను మీసాలు గడ్డం ఎక్కువ పెంచాను కాబట్టి చేయించుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. I feel sleepy.
I used to come really with my father. My father used to take me to salon like this. They cut for me my hair.
चलते हैं night. Full night every night.
Snow?
Darling boy.
Ah.
They're pro.
Salon. Oh, this is something new for me. I don't see this. Maybe because I don't visit. What's this?
Alam, Alam.
No.
I will turn into mom.
<laughs> Nice.
It's like plastic surgery.
<laughs>
कितने हो भैया?
Come, come. Come, remove. Remove your glasses. Close your eyes. <laughs> Now it's my turn. Okay, between your eye. Still, still. Close your eyes.
गीला है क्योंकि मेरा पूरा वॉलेट गीला हो गया है, ठीक है, रख गया। It's okay, thank you.
Thank you.
Okay అండి, గెడ్డం గీకిచ్చేసుకున్నాను. ఎలా ఉందో చూడండి, బాగుంది, బాగానే ఉంది. ఇంకా తగ్గిస్తాడేమో అనుకున్నాను, కానీ అతనే అన్నాడు వద్దు ఇది తగ్గిస్తే బాగోదు అన్నాడు. సర్లే అని ఉంచేసాను. ఎలాగైతే కొంచెం తర్వాత కొంచెం చెప్పారు, కొన్ని రోజుల తర్వాత ఎలాగో దుబాయ్ వెళ్ళిపోతాం కాబట్టి పర్లేదు, అవసరం లేదు. ఇక చూడండి, చాలా మంది టూరిస్టులు ఉన్నారు ఇక్కడ. మీరు చూసినట్లయితే టూరిస్టులు అందరూ ఇక్కడ ట్యాటూలు గీటూలు ఎక్కుంటారు. టాక్ టు గాడ్ అంటండి, ఎలా ఉంది చూడండి. అంటే దేవుడితో మాట్లాడాలనుకో ఇలాంటి ప్లేస్కి వచ్చండి, డైరెక్ట్గా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మాట్లాడచ్చు. Nice, look at this. చూడండి భలే ఉంది వైబ్స్ చూడండి ఇక్కడ. Welcome to club. వీళ్ళందరూ ఇక్కడ సాధువుల్లాగా బట్టలు వేసుకున్నారు. అక్కడ ఒక క్యాషియర్ ఉంది, అంటే చిన్న రిసెప్షన్ టైప్లోని. అదిగో వెనకాల కూడా బైక్ ఉంది. వైబ్స్ చూడండి ఎలా ఉందో. పదండి మనం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం అసలు ఏముంది ఏంటని. పక్కన సాధువు, సాధువు కాదండి బైకర్ అండి. భలే ఉంది లోపల చూడండి. మన పాత చేతక్, చేతక్ నేను ఎప్పుడూ డ్రైవ్ చేయలేదు, నాకు అలవాటు లేదు కూడా. మా ఆవిడ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తుంది చూడండి. పాత బైక్లు అన్నీ ఇక్కడ పెట్టేశారు. ఇదేంటో మరి బార్బిక్యూ మిషన్ అనుకుంటా. I think it's for barbecue, I think so. పదండి మనం వెళ్ళి కూల్ డ్రింక్స్ ఏమైనా ఆర్డర్ పెట్టుకుందాం. హాట్. ఇదండి మన ప్లేస్ ఎలా ఉంది చూసారా, బాగుంది కదా. ఇప్పుడు కూర్చుని ఏమైనా ఆర్డర్ పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మేము ఏం ఆర్డర్ చేయబోతున్నామంటే, నేనైతే కోల్డ్ కాఫీ ఆర్డర్ పెడతాను, మా వైఫ్ అయితే వాటర్ మెలూను, ఎందుకంటే హెల్తీ లివింగ్ కాబట్టి. You have to keep it like that. Yeah, మా వైఫ్ చూస్తుంటే ఎలా ఉందంటే డీజేలా ఉంది కదా, ఉంటుంది మా ఆవిడ. చాలా పెద్ద హెల్మెట్ ఇచ్చారండి సరే, ఎందుకో మరి అర్థం కాలేదు. Hi bro, can I have one fresh watermelon juice and one cold coffee? Thank you. చూసారండి, ఇదండి goa. goa వచ్చారంటే ఇలా కూల్ కూల్గా ఉండాలన్నమాట, ఎంజాయ్ చేయాలి. నైస్ why cafe అండి ఇది, క్యాఫే, రెస్టారెంట్, బార్ అన్నిని. సాయంత్రం మాటలు లైట్లు పెట్టిన తర్వాత ఇంకా అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు కూడా బాగానే ఉంది. ఏంటంటే వేస్ట్ మెటీరియల్తో చేశారండి, చూడడానికి చాలా అందంగా అద్భుతంగా ఉంది, కేక్లా ఉంది.
ఇదిగోండి మన ఐస్ కాఫీ వచ్చేసింది, మనం ట్రై చేద్దాం. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఎంత పడిందంటే 150 రూపాయలు ఎంత పడినట్టుంది. రండి goa రండి, మిస్ అవ్వకండి, ఎంజాయ్ చేస్తారు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి వీడియోస్ మరి ఎన్నో వస్తాయి. అయిపోయిందండి, టైం టు గో. నైస్, వర్షం వచ్చేలా ఉంది. మనం ఇప్పుడు నెక్స్ట్ స్పాట్ ఎక్కడికి నాకు తెలీదు, పదండి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. దారిలోని టైలరింగ్ షాప్ కనిపిస్తుంది అనమాట. చిన్న ఇల్లు, ఆ ఇంటి లోపల టైలర్ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి నా బ్యాగ్ కుట్టించేసుకుంటాను, ఎందుకంటే రోజు రోజుకి ఎక్కువ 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 చిరిగిపోతుంది. ఎందుకంటే ఇందులోనే ల్యాప్టాప్లు, గోప్రోలు, బ్యాటరీలు, పవర్ బ్యాంకులు, ఇంకా ప్రతి ఐటమ్ ఉంది ఇందులోనే. మనం అతని దగ్గరికి వెళ్ళిపోయి అతనికి రిక్వెస్ట్ చేసి కుట్టేమని చెప్దాం. ఇక్కడే లోపల. ఎక్స్క్యూజ్ మీ, హాయ్ భయ్యా. भैया जी मेरा जो बैग है थोड़ा फट गया है, क्या आप सी सकते हो उसे? ఇదండి ఈయన ఒప్పుకున్నాడు. వీళ్ళ టైలరింగ్ షాప్ అనమాట. భయ్యా జీ आपके టైలరింగ్ షాప్ का नाम क्या है?
ये brown rice, brown rice.
Boron dress, brown rice. Oh nice name, brown rice అంటండి. ఆయన స్టిచ్చింగ్ చేస్తున్నారు చివరికి.
अभी सब लोग बाहर गए हैं, अभी आने के बाद में काम चालू करेंगे, बारी बारी करेंगे। उधर है देखो आइटम बनाया हमने,
यहाँ पर he stitched the clothes, you can see here.
Yeah.
He have the clothes here.
Oh.
You can see the pants.
देखो दिखाता हूँ।
Ji ji ji. Oh nice. He have a shorts. He stitched it.
Mm. Oh, really?
He have the samples.
Bring the picture and he.
हाँ, फोटो दिखा दिए तो आपको, आप बस स्टिचिंग कर देते हो।
हाँ, ये शैम्पल रहता है उनका ये।
Okay Sam. ఇక్కడ చూడండి, మట్టి కొండలో నీళ్ళు, ఇందులో నీళ్ళు ఎప్పుడు చల్లగా ఉంటాయి. You can see the water is always cold even in summer. This is the fridge. It's nice nice.
We have كل.
Tailoring shop బయటకు వచ్చాడంటే ఈయన ఎలా ఉంది చూడండి, వ్యూ ఈయనకి ఎంత బాగుందో, ఎంత పీస్ఫుల్గా ఉంది, పల్లెటూరులా ఉంది. ఎస్ అబ్బాయి, డన్, నైస్, అయిపోయిందండి ఆ bag ready. Thank you so much భయ్యా. చెప్పులు బందబందగా ఉన్నాయనేసి పాపం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేదు నేను, అంటే ఇంట్లోకి అంటే వాళ్ళ షాప్లోకి చెప్పులు తీస్తాను. అయితే ఇప్పుడు షూలు వేసేసుకున్న తర్వాత మనం వెళ్ళిపోదాం. మన బ్యాగ్ రెడీ అయిపోయింది, కొన్ని రోజులు వచ్చేస్తుంది. పదండి. మన స్కూటీ ఇక్కడ ఉంది, రెడీ రెడీ. కరూమ్ కూడా రెడీ రెడీ. అదండి అక్కడ మా హోటల్, దానికి పక్కనే బేకరీ. ఇక్కడ చూసినట్లయితే మీకు ఇదిగో క్లోత్స్ షాపు, చిన్న మార్కెట్, ఇక్కడ బార్బర్ షాపు, ఇక్కడ బారు అన్నీ ఉన్నాయి. అన్నీ దగ్గరే ఆ ఎదర చర్చ్. ఎంచగా మంచి స్పాట్ అండి, వెగటోర్ అంటారు అనమాట. చూడండి ఇక్కడ అన్ని బైకులు అమ్ముతున్నారు, అమ్మటం కాదు సారీ, బైకులు రెంట్కి ఇస్తున్నారు. లాస్ట్ టైం మేము ఇక్కడికి వచ్చి ఫిష్ ఫ్రై తిన్నాము, 150 రూపాయలు, భలే ఉంది, కేకలు చేశాడు ఆయన. చూడండి మార్కెట్ టూర్ అండి, మార్కెట్ టూర్. టైం 6 అయింది, అయినా ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయలేదు. 9:30 నుంచి ఉదయం 6 గంటల వరకు. బైక్ చూడండి కేకలా ఉంది. చూడండి మొత్తం బోలెడన్ని షాప్స్ అండి. గర్ల్స్కి అయితే ఇంకా మొత్తం పండగే పండగ. అమ్మాయిలు పండగ చేసుకోవడానికి రెడీగా ఉండండి. చూడండి భలే ఉన్నాయి బట్టలు, కలర్ఫుల్గా ఉన్నాయి. అబ్బాయిలు ఈ మీకు అనమాట. ఇవన్నీ అన్వేషణ స్టైల్ అనుకో. అంతేనండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.
أنا presque تحسها ما فهمتش est-ce que حومة شعبية.